హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. యద్దనపూడి సులోచనారాణి గారి కలల కౌగిలి నెక్స్ట్ పార్ట్ చూద్దాం. భారతి ఇంటికొచ్చింది. నిర్మల గదిలో కూర్చుని ఉంది. సరస్సు హడావిడిగా అటు ఇటు తిరుగుతోంది. విశ్వనాథం గారు భారతిని చూస్తూ, ఇంత ఆలస్యం చేశావేమమ్మా, త్వరగా నిర్మల్ని తెముల్చు, వాళ్ళు వచ్చే వేళ అయింది అన్నారు. భారతి బ్యాగ్ పుస్తకాలు తన గదిలో పడేసి నిర్మల దగ్గరికి వచ్చింది. నీలు, ఏం చేస్తున్నావు? ఇంకా బట్టలు మార్చుకోలేదేం? ఈ బట్టలకు ఏమైంది వదిన? నేను విశ్వనాథం గారి అమ్మాయిని, వాళ్ళు అలాగే చూడడానికి వస్తున్నారు. నేను ఎలా ఉన్నా వాళ్ళకి నచ్చుతాను. అవే మాటలు నీలు, కాదంటావా? సరస్సు చెప్పింది, ఆ పెళ్లి కొడుకు అసలు నన్ను చూడనవసరం చూడనవసరమే లేదని అన్నాడట. ఎంత గొప్పవాడు కదూ. నీలు ప్లీజ్, నువ్వు తర్కం వదిలేయి, అందరిలో తప్పులు వెతకటం మానేయ్ అంది భారతి. ఈ సరస్సు ఒక్కతే అన్నీ నీళ్ళుకు నీరు పోస్తూ ఉంటుంది. వదిన, ఒక మాట అడుగుతాను చెప్పు, నేను పెళ్లి చేసుకునేది నా కోసమా నాన్న కోసమా? నీ కోసం, నాన్న పరువు కోసం, రెండు అనుకో. నా కోసం అనుకుంటే నేను అసలు పెళ్ళే చేసుకోను. పోనీ మీ నాన్న కోసమే, ఆయన సంతృప్తి కోసమే చేసుకుంటున్నావు అనుకో. అలా అను, బాగుంది. ఇంతలో సరస్సు వచ్చింది. నీలు, వాళ్ళు వచ్చేశారు. బయట హాల్లో మన్నకూడిన ఆహ్వానపూరితమైన వాక్యాలు వినిపిస్తున్నాయి. కొద్దిసేపు అయిన తర్వాత భారతి నీలు కలిసి వచ్చి హాల్లో కూర్చున్నారు. వచ్చిన వాళ్ళు పది మంది దాకా ఉన్నారు. విశ్వనాథం గారు వచ్చిన వాళ్ళకి ఈ ఇద్దరు యువతుల్లో పెళ్లి కూతురు ఎవరో పొరపడకుండా భారతిని తన మేనకోడలిగా, నిర్మలని తన కూతురిగా తెలియచెప్పారు. భారతి పెళ్లి కూతురు కాదని అనేసరికి పెళ్లి కొడుకు ముఖంలో ఆశాభంగం కనిపించింది. అయినా తమాయించుకుని ఊరుకున్నాడు. పెళ్లి కొడుకు తండ్రి సర్వమంగళం గారికి విశ్వనాథం గారితో ధీటైన వ్యాపారం ఉంది. ఆయన ఫారెన్ ఎక్స్పోర్ట్స్ చేసే బిజినెస్ చేస్తున్నారు. ఇద్దరూ క్షణంలో బిజినెస్ గురించిన మాటల్లో పడ్డారు. వారి దర్పానికి వారేం తీసిపోనట్టు ఉన్నారు. నిర్మలని సర్వమంగళం గారి భార్య శాంతాదేవి, ఇంకా చదువుకోవాలని ఉందా? మా వాడు ఫారెన్ వెళ్తాడు, నువ్వు మీ వాళ్ళని వదిలి వెళ్ళగలవా అని ప్రశ్నలు వేసింది. నిర్మల తల ఊపింది. ఖర్చంటే గిట్టని విశ్వనాథం గారు ఆ రోజు వారికి ఇవ్వడానికి ఐస్ క్రీంతో ఏవో తెప్పించారు. సర్వమ సర్వమంగళం గారు లేస్తూ, పిల్లని చూడాలని మీరు మరీ మరీ పట్టుబడితే వచ్చాం గాని మీ అమ్మాయికున్న అర్హతే చాలు, ఇంకేం వివరాలు అవసరం లేదు అన్నాడు. చాలా సంతోషం, మీలాంటి గొప్పవాళ్లతో వియ్యమందడం నా అదృష్టం అనుకుంటాను అన్నారు విశ్వనాథం గారు. బావగారు, మీరు నన్ను గొప్పవారు అనకండి, మీ ముందు నేనెంత, బిజినెస్లో మీ మాటకు ఎదురు లేదని నాకు తెలుసు అన్నాడాయన. పరస్పరం ఒకరి సామర్థ్యాన్ని ఒకరు అభినందించుకునే సభలా ఉంది. వాళ్ళు వెళ్ళిపోయారు. నిర్మల గదిలోకి రాగానే, జడలో పూలు పీకి గిరాట్ కొట్టింది. ఏమిటి నీలు అంది భారతి. వదినా చూశావా, అక్కడ నేను ఒక తోలుబొమ్మలా కూర్చున్నాను. వాళ్ళు నన్నేం అడగలేదు. కనీసం అమ్మాయి ఇష్టం కనుక్కున్నారా అని మాట వరసకైనా అడగలేదు. ఇది నాకు వాళ్ళ అబ్బాయికి పెళ్లి కాదు వదినా. మా నాన్నకి డబ్బుకి, ఆ సర్వమంగళం గారి డబ్బుకి పెళ్ళి. వాళ్ళ డబ్బుకి డబ్బు కలుస్తుందనే ఆలోచన తప్ప వాళ్ళకి ఇంకే మాట తోచదు అంది ఆవేశంగా. భారతి ఆ క్షణంలో నీలు అన్న మాట అక్షరాల నిజమే అనిపించింది. వాళ్ళ మాటలు వింటుంటే భారతికి విసిగేసింది. నీలుని వాళ్ళు అట్టే మాట్లాడించలేదు. కనీసం ఆ పెళ్లి కొడుకైనా మాట్లాడలేదు. నీలు చిరాగ్గా అంది. ఆ పెళ్లి కొడుకు ఏమిటి మరీ అంత బుద్ధ అవతారంలా ఉన్నాడు? ఒక్క మాటైనా మాట్లాడడేం? పెద్దవాళ్ల ముందు ఏం మాట్లాడతాడు నీలు? వాళ్ళ పెంపకం అలాంటిది అయి ఉంటుంది. ఈ పెళ్లికి నేను ఒప్పుకుంటే ఒక పంజరంలో నుంచి ఇంకో పంజరంలోకి కాలు పెట్టినట్టు అవుతుందేమో. అతను నీకు నచ్చలేదా? నాన్నకి నచ్చాడా? నీలు ఎదురు ప్రశ్న వేసింది. ఆ నువ్వు అంటే ఈ సంబంధం సెటిల్ అవుతుంది. నీలు క్షణం ఆలోచించింది. సరే వదిన, నాకిష్టమే అని చెప్పు అంది. భారతి ఆ మాట వినగానే సంబరంగా చూసింది. గబాల్న వచ్చి నీలు భుజాలు గట్టిగా పట్టుకుంది. నిజంగానా అంది. నిజంగానే. భారతి నీలు బుగ్గ మీద ముద్దు పెట్టుకుని సంతోషంగా ఆ మాట మేనమామకు చెప్పడానికి వెళ్ళింది. నీలు మంచం మీద కూర్చుంది. నాన్నకిష్టమా? కానీ పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళని వేధించకపోతే నా పేరు నీలుయే కాదు. సుధాకర్ని నా నుంచి దూరం చేసిన డాడీకి పాఠం నేర్పాలంటే ఇంతే చెయ్యాలి అనుకుంది. ఆ కళ్ళల్లో కసిలాంటిది వాడిగా కనిపిస్తోంది. సుధాకర్ని నేను మర్చిపోను, వీళ్ళని మర్చిపోనీయను. నా సంతోషం వీళ్ళు కాలరాచి వీళ్ల చేతిలో కీలుబొమ్మలా నన్ను బతకమంటారా? నేనే వీళ్ళని బొమ్మలా ఆడిస్తాను అనుకుంది. పది నిమిషాల తర్వాత విశ్వనాథం గారు భారతి కలిసి వచ్చారు. ఆయనకి భారతి చెప్పింది కాబోలు సంతోషంతో ముఖం వెలిగిపోతోంది. నీలు, ఈ సంబంధం నీకు ఇష్టమేనని వదిన చెప్పింది, నిజమేనా? నిజమే డాడీ, తల వంచుకుని బుద్ధిమంతురాల్లా అతి వినయంగా జవాబు చెప్పింది నీలు. ఆయన సంబరపడినట్టుగా నీలు దగ్గరకు వచ్చి తల మీద చెయ్యి వేసి నిమిరారు. నువ్వు చాలా అదృష్టవంతురాలివి అన్నారు. మీరు కూడా, మనసులో కసిగా అనుకుంది. నిర్మలకి నిర్మల చక్రపాణిల వివాహం అత్యంత వైభవంగా జరిగింది. ఆ పెళ్లి ఆడంబరంగా జరిగిన తీరు చూస్తే అది డబ్బు డబ్బుతో చేయగలిపినట్టుగా, పరువు పరువుతో పందిరివేసి మరింత పాకినట్టుగా ఉంది. ఆ పెళ్లిని అందరూ చూడముచ్చటగా ఉందని సంతోషించారు, ఒక్క సరసు తప్ప. విశ్వనాథం గారు పందిట్లో సందడిగా దర్జాగా టీవీగా తిరుగుతుంటే సరసుకి ఈయన కోరినది సాధించాడు, కూతురికి కలవారి సంబంధమే చేశాడు కదా అనిపించసాగింది. నిర్మల సుధాకర్ని చేసుకుంటే సరసుకి ఎంతో బాగుండేది. పేదవాళ్ళంటే ఆయనకి ఉన్న చిరాకు తప్పనిసరిగా మానుకోవలసి వచ్చేది. సుధాకర్ హఠాత్ మరణంతో ఆ అవకాశం పోయింది. ఇక ఎప్పటికీ ఆయన తల వంచే పరిస్థితి రాదని అనుకోసాగింది.
నీలు ఒక బొమ్మలా ఆ తతంగమంతా తనకి కాకుండా ఇంకెవరికో జరుగుతున్నట్టుగా చూస్తూ కూర్చుండిపోయింది. పెళ్లికి భారతి ఆహ్వానం మీద సత్యజిత్ కూడా వచ్చాడు. పెళ్లి పందిరిలో భారతి పక్కన తిరుగుతున్న ఈ యువకుడు ఎవరు అని ఆరా వచ్చింది. భారతి సత్యజిత్ని విశ్వనాథం గారికి పరిచయం చేసింది. ఆయన క్షణంసేపు అతనిని ఎగాదిగా చూశాడు. సత్యజిత్ కూడా చూపుల్లో ఏం తీసిపోలేదు. ఆయనని సూదిలాంటి చూపులతో తీక్షణంగా చూశాడు. భారతి, సత్యజిత్ పెళ్లి పందిరి సన్ పెళ్లి పందిరి సందడి వదిలి భారతి గదిలోకి వచ్చారు. ఇది నా గది అంది చూ అది అంది చూపిస్తూ. సత్యజిత్ గదిలోకి అడుగు పెట్టగానే అంతటా కలయి చూశాడు. ఒక వారగా తెల్లటి పక్క, మరో పక్క బీరువా, ఇంకో ప్రక్కన నిలువుటద్దం, పుస్తకాల బీరువా, ఒక బీరువా నిండా రికార్డ్స్. భారతి వెళ్ళి టేప్ ఆన్ చేసింది. బిస్మిల్లా ఖాన్ షెహనాయి వినిపించసాగింది. ఎలా ఉంది నా గది? అడిగింది. అద్భుతంగా ఉంది అన్నాడతను. ఎందుకట? బయట సందడిలో నుంచి వస్తే ఇక్కడ మనసుకేదో హాయిగా అనిపిస్తోంది. గదిలో ఉండే వ్యక్తి మంచితనమో పవిత్రతో ఈ చుట్టుప్రక్కలంతా నిండినట్టుగా ఉంది. అబ్బా, ఎంత గొప్ప అభినందన! నిజం రతి. అతను అక్కడున్న కుర్చీలో కూర్చున్నాడు. కొంతమంది మనుషుల దగ్గర చిత్రమైన శక్తి ఉంటుంది. ఆ శక్తి ఏమిటో తెలుసా? మనం ఎంత చికాకుల్లో ఉన్నా సరే వాళ్ళ దగ్గరికి వెళితే మనసులో ఉన్న చిరాకు ఇట్టే మాయమవుతుంది. మనం సేదతీరినట్టు అవుతాము. ఎవరి గురించి చెప్తున్నారు మీరు? నీ గురించే. భారతి కోపంగా చూసింది. ఒక పొగడ్తల హతోస్మి అతను ఇంకా ఆ పని ఒకటే పొగడ్తల హతోస్మి అతను ఇంకా ఆ పని చేయనట్టు చూశాడు. అతను లేచి బాల్కనీలోకి వచ్చాడు. క్రింద పెళ్లి పందిరిలో షామియానా కనిపిస్తోంది. ఒక్క క్షణం అతను బాల్కనీ మీద రెండు చేతులు ఆనించి క్రిందకు అలాగే చూస్తుండిపోయాడు. అతడి ముఖం పరధ్యాసగా గంభీరంగా అయింది. దవడ ఎముక కదలాడుతోంది. ఏమిటి అంత సుదీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఏం లేదు. అతను లేచి సరిగ్గా నిలబడ్డాడు. భారతి వైపు తిరిగాడు. నువ్వు ఏం తినలేదు ఎందుకని అంది. ఏం లేదు, ఊరకనే, ఆకలి లేదు. పెళ్లి ఇంటికి వచ్చి అలా ఖాళీ కడుపుతో వెళ్ళొచ్చునా? నాకు అసలు ఒంట్లో బాగాలేదు. ఈ పెళ్లికి రావాలని అనుకోలేదు. నువ్వు ఏమైనా అనుకుంటావని వచ్చాను ఈ పెళ్లికి. మీ మామయ్య బాగా ఖర్చు పెట్టినట్టున్నాడు కదూ? భారతి తల ఊపింది. బహుశా ఇది ఆయనకి అన్ని విధాలా నచ్చిన సంబంధం అనుకుంటాను. అవును. అదే నిర్మల ఏ పేదంటి పిల్లాడినో చేసుకుందనుకో, ఆయన ఇలా వైభవంగా చేసేవాడా? భారతి అతని వైపు చురుగ్గా చూసింది. అతను బాల్కనీలోంచి దూరంగా ఇంటివైపు చూస్తూ అన్నాడు. అసలు ఇలాంటి పెళ్ళిళ్ళు, ఈ ఆడంబరాలంటే నాకు గిట్టవు. పెళ్ళి అనేది యువతీ యువకులకు సంబంధించింది. ఈ పెద్దవాళ్ల పెత్తనాలు వదిలేయాలి. చిన్నవాళ్ళైతే ఏం చేస్తారంటావు? వాళ్ళకి నచ్చిన వాళ్ళని చేసుకుంటారు. వాళ్ళకి ఆ వయసులో ఏం తెలుస్తుంది? ఎందుకు తెలియదు? చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ మీద బాధ్యత వదలరు. పిల్లలు కూడా తల్లిదండ్రుల నిర్ణయమే సరైనదనుకుని ఊరుకుంటారు. పెళ్లి సింపుల్గా ఏ సంతకాలతోనో జరపాలి. బస్ అంతే. బాగుంది. ఆ ఇద్దరికీ పెళ్ళైనట్టు ఎలా తెలుస్తుంది? పేపర్లో ప్రకటన ఇస్తాం. ఎంతమంది పేపర్ చదువుతారు? చదవకపోయినా పర్వాలేదు. అందరికీ తెలియకపోతే వచ్చే నష్టం ఏమిటి?
ఎందుకు లేదు? చాలా ఉంది. పెళ్లి కాలేదు అనుకుని ఎవరైనా ఇష్టపడితే వాళ్ళ వివరాలు తెలుసుకోకుండా అంత గుడ్డిగా ఇష్టపడేవాళ్ళు అలా గోతిలో పడడమే సరైన శిక్ష. భారతి ఫక్కున నవ్వింది. ప్రొద్దుటి నుంచి చూస్తున్నాను, ఎందుకోగాని నువ్వు చాలా కోపంగా ఉన్నావు సుమా. అవును, కోపంగా ఉంది. అతను పిడికిళ్ళ బిగించి చూపించాడు. ఎంత కోపంగా ఉందంటే అందరినీ తన్నెయ్యాలనిపిస్తుంది, ముఖ్యంగా డబ్బున్న వాళ్ళని. ఇదో జబ్బంటాను. అదేమిటి? అంతే మరి, అన్యాయంగా ఒకళ్ళని ఎందుకనాలట? ఇంతలో సరస్సు వచ్చింది. అమ్మాయి గారు, మిమ్మల్ని నీలు పిలుస్తోంది. ఇంతలో అక్కడికి నీలు, చక్రపాణి రానే వచ్చారు. మా వదిన భారతి, నిర్మల పరిచయం చేసింది. చక్రపాణి నమస్కరించాడు. భారతి నమస్కరించి తన ప్రక్కనున్న సత్యజిత్ని చూపిస్తూ సత్యజిత్ అని చెప్పింది. Chakrapani glad to meet you అని చేయి చాచాడు. సత్యజిత్ వెంటనే చేయి చాచలేదు. రెప్పపాటు అలాగే ఉండిపోయాడు. అతని కళ్ళు వధూవరులుగా ఉన్న ఆ ఇద్దరిని అలాగే చూస్తున్నాయి. ఆ తర్వాత తనను తాను హెచ్చరించుకుంటున్నట్లుగా చేయి చాచాడు. చక్రపాణి చేయి అతని చేతిలో అర నిమిషం నలిబిలైంది. అబ్బా! చక్రపాణి చేయి చూసుకుంటూ నవ్వు తెచ్చిపెట్టుకుంటూ మీ కరచాలనం కబంధ హస్తంలా ఉంది అన్నాడు. అవును అన్నాడు సత్యజిత్. వదిన, నన్ను వీళ్ళు తీసుకెళ్తారట అంది నిర్మల ఇబ్బందిగా. ఒక్కరోజు వస్తే రేపు ఇక్కడికి వచ్చేస్తాం, మా అమ్మకి చాదస్తాలున్నాయి అన్నాడు చక్రపాణి బ్రతిమలాడుతున్నట్టుగా. అలాగే వస్తుందిలేండి అంది భారతి. ఆ సాయంత్రం తీరా అత్తగారింటికి వెళ్ళడానికి అన్ని ప్రయత్నాలు జరిగిన తర్వాత నీలు తను వెళ్ళనంది. వెళ్ళకపోతే బాగుండదు, ఆవిడకి కోపం వస్తుంది అన్నాడు విశ్వనాథం గారు. నేను వెళ్ళను. నిర్మల వెళ్ళి గది తలుపులు మూసుకుంది. ఎవరు ఎంత పిలిచినా రాలేదు. అందరూ రెడీ అయి వేచి చూస్తున్నారు. భారతి కూడా నిర్మలని గది తలుపులు తెరిపించలేకపోయింది. మీరు కొంచెం గట్టిగా చెప్పాలి అన్నాడు సర్వమంగళం గారు. ఇలా మొండితనమైతే చాలా కష్టం అంది అత్తగారు. చక్రపాణి వెళ్ళి పిలిచాడు. నీలు రాలేదు. తలుపు తీయలేదు. చక్రపాణి ఉండిపోయాడు. పెళ్లివారు వెళ్ళిపోయారు. పెళ్లి పందిరిలో కూతుర్ని తిట్టలేక, ఆ కోపం లోలోపల దిగమింగలేక విశ్వనాథం గారు ప్రయాసపడ్డారు. ఆయనకి కూతురి ప్రవర్తన తలగొట్టేసినట్లుగా ఉంది. ఎంతో అవమానం అనిపించసాగింది. ఆ రాత్రి వచ్చింది చక్రపాణికి మొట్టమొదటి ఫోను. పెళ్ళయిందని సంబరపడుతున్నావు కదూ, నువ్వు నరకంలో అడుగుపెట్టావని నీకు తెలియదు. నీ భార్యకి నీతో పెళ్లి కాకముందు సుధాకర్ అనే వ్యక్తితో సంబంధం ఉంది. తండ్రిని కాదని ఎదిరించి వెళ్ళి పెళ్లి చేసుకుందామని అనుకుంది. అతనిని మీ మామగారు కారు యాక్సిడెంట్లో చంపించాడు. రేపు నీ గతి అంతే. అందులో ఒక్క కొడుకు కాబోలు. నువ్వు చస్తే ఆస్తిలో సగం కూతురికి వస్తుందని ఆయనకి తెలుసు. ఆయనకేం నువ్వు చస్తే అది ఆ యాక్సిడెంటే అని నమ్మించి కూతురికి ఇంకో పెళ్లి చేస్తాడు. అదో బిజినెస్ అనుకో. ఎవరు మీరు? కోపంగా, అవమానంగా, భయంగా అడిగాడు చక్రపాణి. సుధాకర్ ఎవరని మీ మామని అడుగు. నేను చెప్పింది అబద్ధమో నిజమో నీకే తెలుస్తుంది. అవతల ఫోన్ పెట్టేసిన చప్పుడయింది.
చక్రపాణి ముఖం కందగడ్డలా అయింది. అతను చిన్నప్పటి నుంచి అతి గారాబంగా పెరిగాడేమో, ఏదైనా కాస్త బాధ వస్తే కళ్ళ వెంట ఆడపిల్లలా గబగబా నీళ్లు వచ్చేస్తాయి. ఫోను పెట్టేసి అతను సరాసరి మామగారి గదిలోకి వచ్చాడు. రా నాయనా రా, ఏం కావాలి, కూర్చో. విశ్వనాథం గారు అల్లుడిని చూడగానే మర్యాద చేశారు. చక్రపాణి కూర్చోలేదు. మీకు మీకు సుధాకర్ తెలుసా అన్నాడు. సుధాకర? ఏ సుధాకరు? నీలు పెళ్లి చేసుకోవాలని ఇంట్లోంచి పారిపోయిందే ఆ సుధాకర్. ఈ మాట వినగానే ఆయన ముఖం వెలా వెలా పోయింది. నీకెవరు చెప్పారు? ఎవరు చెప్తే మీకెందుకు? మీకు తెలుసా లేదా? విశ్వనాథం గారు మాట్లాడలేదు. ఏం మాట్లాడితే ఏం తప్పు ఆయన గోడ మీద పిల్లిలా జాగ్రత్తగా చూసుకున్నారు చూస్తున్నారు. చక్రపాణి వణుకుతున్న స్వరంతో, మిమ్మల్ని మీరు ఇలా ఎందుకు మోసం చేశారు? మమ్మల్ని మీరు ఇలా ఎందుకు మోసం చేశారు? మేమేం పాపం చేశాం? మీకేం ద్రోహం చేశాం అన్నాడు. విశ్వనాథం గారు జవాబు చెప్పలేనట్టుగా చూడసాగారు. మా మమ్మీకి నేను ఇది చెప్పకుండా ఉండలేను. నేను వెళ్తున్నాను. అతను వెళ్ళిపోయాడు. విశ్వనాథం గారు అతని వెంట పరిగెత్తలేదు, ఆపలేదు. హరి దేవుడా అని ఆయన కుర్చీలో కూలబడ్డారు. నీలు పెళ్ళైన ఇరవై నాలుగు గంటలు అవలేదు. కాళ్ల పారాణి ఆరలేదు. అప్పుడే ఈ సంగతి వెల్లడైంది. ఫోన్ గణగణా మోగింది. సర్వమంగళం గారు అంటూ నౌకరు తెచ్చిచ్చాడు. హలో అన్నారాయన. హలో అవతల నుంచి గొంతు వినిపించింది. అల్లుడు వెళ్ళిపోతున్నాడేమిటి అని అడిగింది కంఠం. షటప్ ఆయన అరిచారు. అవతల నుంచి ఆ గొంతు నవ్వింది. అది కసి తీరినట్లుగా సంతోషంగా ఉంది. ఆయన ఫోన్ పెట్టేశాడు. నవ్వు ఆగిపోయింది. తెలిసిన వారి పేరు చెప్తే తను మాట్లాడతానని అలా చెబుతాడు. ఎవడి దయ్యంగాడు తన ప్రాణాలు తోడేస్తున్నాడు. సుధాకర్ విషయం సర్వమంగళానికి తెలిస్తే ఆయన నుదుటి నిండా చెమటలు పట్టినాయి. ఆయన మనసు సాలెగూడులో చిక్కుకున్న ఈగలా కొట్టుకుంటోంది. కూతురికి ఎలాగైతేనేం పెళ్లి చేశాను అనే ఆనందం ఒక్కరోజైనా నిలవలేదు. ఇది ఫ్రెండ్స్ యద్దనపూడి సులోచనారాణి గారి కలల కౌగిలి. విని ఆనందించండి ఈ కథ. Thank you for watching.